నా పేరు మెరుగు సత్యనారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు, ఖమ్మం. నిర్మలా సీతారామన్ గారు మొదటి తారీఖు సుమారు 50,60,345 కోట్లతోటి బడ్జెట్ ప్రవేశపెట్టింది. కానీ ఈ బడ్జెట్లో వ్యవసాయ కార్మికులకు కానీ, సన్న చిన్నకారు రైతులకు కానీ, గ్రామీణ పేదలకు కానీ ఏమాత్రం న్యాయం జరగలేదు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీకి డిమాండ్ ఉన్న సందర్భంలో కేవలం 86,000 కోట్లు మాత్రమే కేటాయించారు. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో దాదాపు 40 కోట్ల మంది ఉపాధి పని మీద ఆధారపడి వాళ్ళు ఇప్పటికే ఉపాధి కావాలని చెప్పేసి అడుగుతున్న ఈ తరుణంలో బడ్జెట్లో దామాషా ప్రకారం 3 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు కేవలం 86,000 కోట్లు మాత్రమే కేటాయించి ఈరోజు పేదలకి పని లేకుండా చేసే ఒక దౌర్భాగ్య పరిస్థితి మోడీ పాలనలో వచ్చింది. అందుకనే దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ బడ్జెట్ను సవరించాలని చెప్పేసి రేపు 10వ తారీఖు జరిగే హైదరాబాదు బహిరంగ సభని, ధర్నాని జయప్రదం చేయాలని చెప్పేసి శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి గారు, ప్రధానమంత్రి మోడీ గారు ఈ బడ్జెట్ని సవరించడం ద్వారా గ్రామీణ పేదలకి ప్రత్యేకించి ఈరోజు విద్య కోసం కేవలం 120,000 కోట్లు, అట్లాగే వైద్యం కోసం 98,000 కోట్లు మాత్రమే కేటాయించారు. వాటిని కూడా 2,50,000 కోట్లకు పెంచితే తప్ప ఈరోజు పేదలకి వైద్యం అందే పరిస్థితి కానీ, విద్య అందే పరిస్థితి కానీ లేదు. అందుకని ఈరోజు వైద్యం కోసం, విద్య కోసం అనేక మంది ఇబ్బందులు పడుతున్న ఈ తరుణంలో బడ్జెట్ను సవరించాలని చెప్పేసి గ్రామీణ పేదలకు కూడా ఉపాధికి సరిపోను ఈరోజు బిల్లులు కావాలి అని అంటే కనీసం రోజు కూలి 600 రూపాయలు ఇవ్వాలని అంటే, లేదు సంవత్సరంలో 200 రోజులు పని ఇవ్వాలి అని అంటే కనీసం ఇప్పుడున్న బడ్జెట్లో 3 లక్షల కోట్లు కేటాయిస్తే తప్ప ఈరోజు వ్యవసాయ కూలీలకు కానీ, ఉపాధి కూలీలకు కానీ కూలీ అందే పరిస్థితి లేదు. అందుకని ఈ కూలీని పెంచాలి అని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందిరా పార్కులో జరిగే ధర్నాని ఖచ్చితంగా జయప్రదం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు చేస్తూ ఉన్నాం.